కానీ ఇప్పుడు నాకు అన్ని వైపుల నుండి దారులు మూసుకుపోయాయి. అందుకే ట్రస్టీ అనే బాధ్యత నుండి తప్పుకోవాల్సి వస్తుంది.
తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం నాయకత్వ లక్షణం అనిపించుకోదు.
దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
విజయ, నువ్వు పన్నెండు బిడ్డను కని మా అందర్నీ సంతోషపెట్టాలి సుమా.
కడుపు వంకతో వాళ్ళు మెల్లగా రుక్మిణిని మంచి చేసుకున్నారనుకో, చటుక్కున ఆస్తి వాళ్ళకే రాసేస్తుందనుకో, మీరేం చేయగలరు?
చాచా, అలా ఎందుకు జరుగుతుంది? రుక్మిణి మా ఆయన మాట జవదాటదు.
అదేంటండి అలా చూస్తున్నారు?
ఈరోజు చాలా కొత్తగా ఉన్నావు రుక్మిణి.
ఆనందంగా కూడా ఉన్నాను తెలుసా?
ఎందుకో?
ఊహించండి.
కష్టం, నువ్వే చెప్పే.
విజయ తల్లిగా పోతుందండి.
విజయనా? విజయ ఎవరు?
మా రెండో వదిన. అబ్బా, చంద్ర భార్య అండి. అప్పుడే మర్చిపోయారా? ఫోన్ చేసి విషయం చెప్పింది. పెళ్లి చూడాలనిపించింది. ఆడపడుచును కదా, చీరా సారితో చూసొచ్చాను.
పొరపాటు చేశావు.
ఏ విషయంలో?
నువ్వు ఆ ఇంటికి వెళ్లకుండా ఉండాల్సిందే. వెళ్ళి పొరపాటు చేసావు అంటున్నాను.
ఏ వెళ్తే ఏమైంది? అందులో తప్పే ఉంది.
వాళ్ళు చేసిన అవమానాలు మర్చిపోయావా?
మన ఇంటికొచ్చి క్షమించమని అడిగారు కదా, అది మీరు మర్చిపోయారేమో.
అదంతా ఓ నాటకం అని చెప్తున్నానుగా, అర్థం చేసుకోవే.
నేనేం చిన్నపిల్లనేం కాను, నాకు తెలుసు ఎవరు మోసగాళ్ళో ఎవరు మంచివాళ్ళో. ఏ ఆసరా లేకుండా ఎన్నో ఏళ్ళు కష్టాలు భరిస్తూ వచ్చాను. నా అదృష్టం కొద్దీ మీ ఆసరా దొరికిందనుకున్నాను. ఇక జీవితాంతం సుఖపడతాననే అనుకున్నాను. కానీ మీరు ఆ రాజీతో కలిసి నన్ను ఇలా చిత్రవద చేయటం చాలా దారుణం.
రుక్మిణి, నీ తెలిసి తెలియని తనంతో నన్ను ఏమైనా ఓర్చుకుంటాను. దేవతలంటే రాజీని మాత్రం ఏమీ అనొద్దు.
రాజీనొక్క మాట కూడా అన్నెవరు. నేను చేసుకున్న పాపమేంటో ఆవిడ చేసుకున్న పుణ్యమేమిటో నాకు అర్థం కావటం లేదు. మన పెళ్ళై ఇంతకాలమైనా ఇంకా నన్ను మీరు భారీగా గుర్తించకపోవటం, గౌరవించకపోవటం నాకు బాధగా ఉంది.
రుక్మిణి, నువ్వు తొందరపడుతున్నావు. నీకు నా హృదయంలో స్థానం ఉంది. నిన్ను మోసం చేయాలని ఉద్దేశంతో పెళ్లి చేసుకోలేదు.
నీ సుఖం కోరుకుంటున్న వాళ్ళని గుర్తించలేకపోతున్నావు.
వద్దు, ఆ రాజీ నా సుఖం కోరుకునేదైతే నా అన్నదమ్ములు కూడా అదే అభిమానంతో చూసేది. వాళ్ళ మీద పగబట్టి నన్ను ఇలా బాధ పెట్టేది కాదు. ఇప్పుడు కూడా నా తమ్ముడు రవిని అంజలిని విడగొట్టాలని చూస్తోంది.
అంజలి రాజీ కూతురు. చూస్తూ చూస్తూ రవిలాంటి వాడికిచ్చి తన కూతురు గొంతు కోయలేదు కదా, అందుకే వాళ్ళను విడగొట్టాలని చూస్తుంది.
ఎలా విడగొడుతుందో మేమందరం చూసాం. నిశ్చితార్థానికి ముహూర్తం కూడా పెట్టేశాం.
ఆ నిశ్చితార్థం జరగదు. రవి దుర్మార్గాలు బయటపడక మానవు.
లేదు, జరుగుతుంది. ఆ రాజు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఆ పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది, అంతే.
రామ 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 రామ.
అమ్మయ్యా,
ఏమ్మా నీరసంగా ఉందా?
లేదండి, కొంచెం బరువుగా ఉంది. ఇప్పుడే అన్నం తిన్నాను కదా.
అయ్యో, నువ్వు అసలు ఒట్టు మనిషి కూడా కాదు. అన్నం తిన్న వెంటనే ఇలా కూర్చోకూడదమ్మా.
మరేం చేయాలి? పడుకొని నిద్రపోవాలా?
రామరామ, నా ఉద్దేశం అది కాదు. అన్నం అరిగేదాకా వాకింగ్ చేయాలి.
అంటే తిన్నదరక్క అటు ఇటు తిరగాలా?
తప్పదమ్మా,
ఓ పని చేస్తా, కాసేపు అలా వీధిలో తిరిగొస్తా.
బయట ఎండగా ఉంది, శోషొచ్చి పడిపోతావు తల్లి.
మరి ఎలాగండి?
ఓ పంచెయ్, అలా మేడ మెట్లు మేంచి రెండు మూడు సార్లు కిందకి పైకి తిరుగు.
కాళ్ళు నొప్పెడతాయేమో.
రామరామ, విడ్డూరం కాకపోతే నీ వయసు ఎంతని? అప్పుడే కాళ్ళు నొప్పులేమిటి ముసలిదానిలాగా? ఆ మాటకొస్తే నేను అమాంతంగా నాలుగైదు సార్లు కిందకి పైకి తిరిగేయగలను.
మీరు బాగా తింటారు కదండి, అందుకే మీకు అంత బలం.
ఏ ఉద్దేశంతో అన్నావు గాని నిజమే చెప్పావు, నాకు చాలా బలం. ఇంతకీ నువ్వు ఆ మెట్లు ఎక్కలేనంటావు. నువ్వు చాలా వేస్ట్లా ఉన్నావు.
నన్ను మరీ అంత తీసి పడేయకండి. మూడుసార్లేగా అవలీలగా ఎక్కి దిగేస్తాను చూడండి.
పద, ఎంత స్పీడ్గా ఎక్కి దిగుతావో నేను చూస్తాను, పద.
పదండి.
మొదటమ్మా వాకింగు.
అలాగే.
రామ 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 రామ. ఇదే మంచి అవకాశం. దెబ్బతో దీని కడుపు పోతుంది, చెప్తాను. నాతో పెట్టుకుంటుందా? రామ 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 రామ.
తులసమ్మ గారు, ఒకసారి దిగాను.
చాలా త్వరగా దిగేసావమ్మా, మళ్ళీ రెండోసారి ఎక్కి దిగు.
అలాగే.
ఇప్పుడు దీని పని చెప్తానుండు. ఈసారి దీని సరదా తీరిపోతుంది. ఈ నూనె ఇక్కడ పోస్తాను, కాలు జారి పడిపోతుంది, కడుపు ఎగిరిపోతుంది. ఆ అమ్మా విజయ, త్వరగా రా అమ్మా, త్వరగా రా తల్లి. రామ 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 రామ. ఇదేంటి, ఇది విజయ గొంతు కాదే.
రత్న, లే. వదినా, అయ్యో మెల్లగా మెల్లగా. రత్న మెల్లగా.
పెద్దమ్మా, పెద్దమ్మా, పెద్దమ్మా.
ఎవరు? నువ్వా లావణ్య? ఇదేనా రావడం? ఎలా ఉన్నావే? అక్కడంతా కులాసాయేనా? ఈ పెద్ద మిన్నాళ్ళ గుర్తొచ్చిందా?
బాబోయ్, ఇన్ని ప్రశ్నలే, అది కూడా గ్యాప్ లేకుండా వరుసగా అడిగేసేయడమే. సరే, అన్నిటికీ సమాధానం తీరిగ్గా చెప్తాను. లావణ్య బాగానే ఉంది, మా అమ్మ నాన్న కులాసా. నేనిప్పుడే వస్తున్నాను. ఇన్నాళ్ళు చదువు మూలాన నిన్ను చూడ్డానికి రాలేకపోయాను. ఇప్పుడు నా స్నేహితురాలు పెళ్లి వంక పెట్టి ఇక్కడికి వచ్చాను. ఇవి సమాధానాలు.
అబ్బా, వారానికి సరిపడే కబుర్లు చకచకా చెప్పేశావే. సరే పద లోపలికి.
అవును, భావన ఎక్కడా?
దాని గురించి ఎందుకు అడుగుతాలే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది.
అదేంటి అలా అన్నావు?
నాలుగు రోజులుంటావుగా, నేను చెప్పడం దేనికి, నువ్వే చూద్దుగాన్లే.
అవును, దగ్గుతున్నావేంటి పెద్దమ్మా?
ఏమోనే తల్లి, ఏడాదిగా పట్టింది మాయదారి దగ్గు. ఎన్ని మందులు వాడినా తగ్గడం లేదు. అయినా వయసు మీద పడింది, పోయే కాలమే గాని వచ్చే కాలం కాదు కదా. నా బెంగంతా భావన గురించే. అది ఎలా బతుకుతుందో ఏమో.
బాయ్.
పెద్దమ్మా, ఎవరతను?
లోపలికి వస్తుందిగా, దాన్నే అడుగు. నా కర్మ ఇలా కాలింది.
అక్కయ్య.
అమ్మా అమ్మా, ఆగవే ఆగవే తల్లి.
అబ్బా, ఎన్నాళ్ళకొచ్చావు మా ఇంటికి?
మా ఫ్రెండ్ నిశ్చితార్థమే, ఓ రెండు మూడు రోజులు ఉన్నట్టుగా ఉంటుందని ముందుగా వచ్చాను. అవును, ఎవరే అతను? మీ బాసా లవరా?
చూసావా, అదంతా ఓ పెద్ద కథ, తర్వాత చెప్తాను. కానీ ముందు పద పద ఫ్రెష్ అవుదు గాని.
దిక్కుమాల సంత దిక్కుమాల సంతాన్ని ఏమి సేవలు చేయించుకుంటుందో. నడుమిరిగినా సోకులకేం తక్కువ లేదు. నా జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో. పుట్టి బుద్ధరిగాక ఎప్పుడైనా ఎవరికైనా సేవలు చేశానా?
ఏంటి గొణుక్కుంటున్నారు?
అబ్బే ఏం లేదమ్మా, ఏ జన్మలోనూ నీకు నేను అప్పుండిపోయి ఉంటాను, అందుకే ఈ జన్మలో ఇలా సేవలు చేయాల్సి వస్తుంది.
ఎవరి కోసం చేస్తావు? నాకు గతి పట్టడానికి కారణం నువ్వేగా.
అంటే ఇదంతా నా కోసం చేశానా?
డబ్బు కోసం, నా కోసం, రెండింటి కోసం చేశావు. అమ్మా, ఒప్పుకుంటాను, కానీ ప్లాన్ వేసేటప్పుడు కనీసం నాతో ఒక్క మాటనే చెప్పొచ్చుగా.
సర్లే, ముందా తాగు.
ఎలా తాగను? చేతులు కాళ్ళు కదపొద్దు, వారం రోజులు మంచం దిగొద్దని డాక్టర్ చెప్పిందిగా.
అంటే ఊపిరి పీల్చుకోవడం తప్ప ఏ పని సొంతంగా చేసుకోవా? అన్ని నేనే చెయ్యాలా?
ఇంకా డౌటా? తప్పుడు సలహాలు ఇస్తే తప్పదు మరి.
సరే చస్తానా, ఆ గ్లాసులా అందివు.
అమ్మా,
తాగు.
అబ్బా, కొంచెం నెమ్మదిగా పట్టు.
మళ్ళీ నడుం నొప్పి పెరుగుతుందేమో.
నోటుతో తాగడానికి నడుము నొప్పికి సంబంధం ఏంటమ్మా?
అమ్మో, ఎంత కష్టపడిపోతున్నానో, అసలు నాకేమవుతుందో ఏమో.
అమ్మో, అడ్డంగా దొరికిపోయాండ్రా దేవుడు.
కరెక్ట్, వారం రోజులు ఇలాగే సేవలు చేయాలి.
ఆ.
అమ్మా అమ్మా.
అంజలి,
లావణ్య,
ఎలా ఉన్నావే?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
పద రా కూర్చోవే. ఇంకేంటి విశేషాలు? ఎప్పుడొచ్చావు? ఇంతకీ నీ లగేజ్ ఎక్కడుందే?
నిన్న రాత్రి మా పెద్దమ్మగారింట్లో దిగాను. నా లగేజ్ అక్కడే ఉంది.
అదేం కుదరదు, నువ్వెక్కడో ఉండడానికి వీల్లేదు.
మహాతల్లి, నీ పెళ్ళైన తర్వాత ఈ సామ్రాజ్యం నీదవుతుంది కాబట్టి అప్పుడు తప్పకుండా నీ దగ్గరే ఉంటాను. ప్రస్తుతానికి ఇలా జరగనివ్వు. మరి మీ రాముడెక్కడా?
ఆయన చాలా బిజీ, ఆఫీస్లోనో ఫ్యాక్టరీలోనో ఉండుంటారు. అదిగో వచ్చేసినట్లున్నారు.
ఏమ్మా అంజలి, భోజనం చేసావా?
చేశాను బావగారు.
ఈ అమ్మాయి ఎవరు?
తిను లావణ్య, నా బెస్ట్ ఫ్రెండ్. వైజాగ్లో మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం. నిశ్చితార్థం అని ముందుగానే వచ్చింది. లావణ్య మా పెద్ద బావగారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. మా అంజలికి ఆప్తురాలు అంటే మాకు కూడా ఆప్తురాలివే. నువ్వు ఇలా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది.
బావగారు రవి
వాడు పని మీద బయటికి వెళ్ళాడమ్మా, అందుకే నేను ఒక్కనే వచ్చాను. సరే వస్తానమ్మా, వస్తాను.
నువ్వు ఫోన్లో చెప్తే ఏదో అనుకున్నాను, కానీ మీ పెద్దబాబు గారు చాలా మంచివారిలో ఉన్నారే.
మా బావగారే కాదు, ఇంట్లో అందరూ చాలా మంచివాళ్ళు.
అదేంటే, నీ ప్రాణేశ్వరుని చూద్దామని ఆశపడితే అతనేమో ఇంకా రాలేదు.
రోజు టైంకి వచ్చేస్తారు. ఒక్క నిమిషం. హలో.